ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో అంబేద్కర్ నగర్ 3వ వార్డులో ఇందిరమ్మ ఇల్లు నూతన గృహ ప్రవేశంలో పాల్గొన్న సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు మాట్లాడుతూ ఇన్ని సంవత్సరాల మా కల నేడు సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి గారి దయ వల్ల నిజమవడం మాకు చాలా సంతోషంగా ఉందని రేవంత్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, రాగమయి మేడం గారికి, దయానంద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా అని అన్నారు.
మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇల్లు ఇచ్చారు, మాకు చాలా హ్యాపీగా ఉన్నది.
హ్మ్.
వీరి వల్లనే మేము ఇల్లు కట్టుకున్నాం. మాకు మంచిగా ఉన్నది, లేకపోతే కట్టలేము. మాకు అంతా బాగుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇల్లు లేక ఇబ్బంది పడ్డారు?
చాలా 30 సంవత్సరాలు అయిందండి ఇల్లు లేక.
ఇల్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు.
30 సంవత్సరాలు బట్టి మామూలుగానే కారే ఇంట్లోనే ఉన్నాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
గాలిపోతా అట్లా రేతి నిద్ర లేకుండా అట్లే ఉన్నాం.
ఆ! అదే. ఆ! హ్మ్.
ఇప్పుడు మంచిగా ఉన్నది.
ఓకే.
ఆరు వచ్చాక కట్టుకుంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ వచ్చాక మేము చాలా సంతోషంగా ఉన్నాం.
ఇదివరకు ఆడుండే ఇల్లు
మీకు రేషన్ కార్డ్ వచ్చిందా అండి?
రేషన్ కార్డు వచ్చింది, అన్నీ వచ్చింది, బాగానే ఉంటుంది.
ఆ! ఇంకా? ఆ! కరెంటు?
కరెంటు కూడా వచ్చిందండి ఫ్రీగా.
ఆ! ఓకే. ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
అది.
మాకు చాలా ఇష్టంగా ఉంది, బాగుంది.
ఆ! ఓకే. ఆ! ఎవరికన్నా కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నారా? సీఎం గారికి, ఆ!
మీకే చెప్పాలి, సీఎం గారికి, మేడం గారికి, అందరికి, మీకే, అందరికీ చెప్తాం.
ఆ! పొంగులేటి గారికి, ఆ! అందరికి. ఓకేనా?
పేరు రాదు.
ఓకే. <laughs> సరే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సరే. జై కాంగ్రెస్.